Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. So ఈ వీడియో అంతా కూడా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ గురించి ఉంటుంది. అండ్ నేను ఫస్ట్ టైం కృష్ణాష్టమి సెలబ్రేషన్స్లలో పార్టిసిపేట్ చేస్తున్నా. ఈ కృష్ణాష్టమికి స్పెషల్ ఏంటి అని అంటే మా సెకండ్ బావ వాళ్ళ పాప ఈ పూజ అంతా సెలబ్రేషన్స్ ప్రిపేర్ చేస్తుంది. సో తను కృష్ణుడికి Chappan Bhog ప్రిపేర్ చేద్దాం అనుకుందనమాట. Chappan Bhog అంటే 56 రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టడం. అండ్ కృష్ణుడు మిడ్ నైట్ పుట్టిండు అని అందరూ చెప్తారు కదా 12 o'clockకి. సో మండే రోజు కృష్ణాష్టమి ఉంటే మేము సండే రోజు నైటే సెలబ్రేషన్ స్టార్ట్ చేసినాం. అండ్ ఎగ్జాక్ట్లీ 12 o'clockకి పూజ ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసినాం అన్నమాట. నా వంతుగా నేను చేసింది అయితే 3 ప్రసాదాలు, చపాతీ, పూరి అండ్ పరాటా. నేను చాలా బిజీ ఉండే అండ్ ఆల్సో నాకైతే చాలా సింపుల్ మెన్యూ ఉంది, కానీ ఇంకా వేరే అక్క వాళ్ళు 10 ప్రసాదాలు, 5 ప్రసాదాలు అట్లా ప్రిపేర్ చేసిర్రు అన్నమాట. సో అదంతా ఎట్లా ప్రిపేర్ చేసినాం, పూజ ఎట్లా సెలబ్రేట్ చేసినాం, అసలు ఏంటి ఏంది అనేది నేను కంప్లీట్గా వీడియో ఎండ్ వరకు చూపిస్తా, చూడండి. అండ్ మీకు ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, because చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నేను ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసుకుంటున్నా. అండ్ నేను ఇట్లా క్రీమ్ అండ్ గోల్డ్ కలర్ డ్రెస్లో రెడీ అయినా అనమాట. నా డ్రెస్ ఎట్లుందో కూడా కామెంట్స్లో చెప్పండి. ఇదంతా కూడా ఈవినింగ్ 4 o'clock అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ అయినాయి అన్నమాట. సో తను ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్నామే బన్నీ, అండ్ వీళ్ళు మా అక్క వాళ్ళు. అండ్ బన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చాలా పెద్ద కృష్ణ భక్తులు అన్నమాట. సో వాళ్ళే ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకుర్రు. ఇక్కడ ఏంటంటే దేవుడికి కావాల్సిన దండలు ఉంటాయి కదా, వాటిని అల్లుతున్నారు. అండ్ ఆల్సో కొంచెం డెకరేటివ్గా ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి రోజ్ ఫ్లవర్స్, దాంట్లో మిడిల్లో వైట్ వైట్ మనకి పెళ్ళిళ్ళు అప్పుడు డెకరేషన్ చేసేటప్పుడు యూజ్ చేసే ఫ్లవర్స్, దాంతోపాటు కృష్ణుడికి పల్సెస్ ఎక్కువ వేస్తారు కాబట్టి పూసలతో చేసిర్రు. అండ్ ఇక్కడ 56 ప్రసాదాలలో కొన్ని వాళ్ళ ఫ్రెండ్స్ ప్రిపేర్ చేసిన ప్రసాదాలు పంపిస్తే అవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టిర్రు అన్నమాట. అండ్ నా వంతుగా నేను డెకరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే నాకు కృష్ణాష్టమి అనే కాకుండా బేసిక్గా ఏ దానికైనా బర్త్డేకి కానీ ఇంకా వేరే వేరే సెలబ్రేషన్స్ అన్నిటికీ బ్యాక్ డ్రాప్ కట్టడము, బెలూన్స్ కట్టడము అవంటే మస్తు ఇష్టము. అందుకని చెప్పేసి ఇక్కడ బ్యాక్ డ్రాప్ సెట్ చేద్దామని బన్నీ నేను వెళ్ళినాం. అండ్ కృష్ణాష్టమి కోసమే అని చెప్పి స్పెసిఫిక్గా ఇట్లా ఆవులు వచ్చేసి బనానా లీవ్స్తోని బ్యాక్ డ్రాప్ తీసుకురనమాట కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కోసం అనేసి. అండ్ ఇక్కడ ఇది ఎందుకు అని అంటే మనకి కృష్ణుడికి చాలా ఫేవరెట్ ఉంటుంది కదా ఆవులు, ఇంకా ఫ్లూట్ వాయించడం అదంతా. ఏమైందని అంటే బ్యాక్గ్రౌండ్ అంతా లైట్గా ఉంటే దాని ముందు పెట్టే అంతా కూడా కొంచెం ఎక్కువ బ్రైట్గా కనిపిస్తాయి అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ అట్లా లైట్ కలర్లో లైట్ బ్లూ అండ్ పింక్లో చూస్ చేసుకున్నారు. అండ్ ఆ ఫ్లవర్స్ వచ్చేసి అవి కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నమాట. వాటిని మేము అట్లా ఫోల్డింగ్స్ చేసి పెడుతున్నాం. అండ్ వీళ్ళందరూ కూడా ఇక్కడ కనిపించే వాళ్ళు బన్నీ ఫ్రెండ్స్ అండ్ మా ఇంకో బావ వాళ్ళ పాపలు. ఇప్పుడు సెలబ్రేట్ చేసేది సెకండ్ బావ వాళ్ళ ఇంట్లో అనమాట.
వీళ్ళందరూ కూడా కృష్ణుడికి చాలా అంటే చాలా పెద్ద భక్తులు. అండ్ వాళ్ళకి కృష్ణుడు అంటే మస్తు ఇష్టం. సో వీళ్ళు ఎవ్రీ సండే ఇస్కాన్కి వెళ్తారన్నమాట. అండ్ అక్కడ సేవలో పార్టిసిపేట్ చేస్తారు అండ్ ఆల్సో కీర్తనలు చేస్తారు. అట్లా ఇంకా కృష్ణుడికి ఫేవరెట్ అంటే అన్నిటికన్నా పెద్ద దేవుడు కృష్ణాష్టమి కాబట్టి ఇంకా ఈ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కూడా చేస్తారు అన్నమాట.
ఇంకా బ్యాక్డ్రాప్ అవ్వగానే ఇక్కడ కృష్ణుడికి పెట్టే ఉయ్యాల ఉంటుంది కదా, దాంట్లో పెట్టి ఇట్లా సేవ చేస్తారు కదా, ఉయ్యాల ఊపడము, ఆయనని నిద్ర ఊచడము అదంతా కూడా దానికోసం అని చెప్పి ఇక్కడ ఉయ్యాల ప్రిపేర్ చేస్తున్నారు అన్నమాట. అండ్ నాకైతే ఇంతకుముందు కృష్ణుడు అంటే ఎక్కువ ఇష్టం ఉండకపోయేది. కానీ నేను వన్స్ మహాభారతం 2-3 టైమ్స్ చూసిన తర్వాత, ఆయన చెప్పే మాటలు విన్న తర్వాత ఆయన అంటే నాకు చాలా ఫేవరెట్ అవుతుంది. అండ్ పెళ్ళైన తర్వాత వీళ్ళు చేసే భజనలు, వీళ్ళ పూజలు, వీళ్ళ భక్తి అంతా చూసి కూడా ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ తీసుకున్న పిక్చర్ ఏంటంటే 3D picture అనమాట. అది చాలా బాగుంది. కన్నయ్యది చిన్న లడ్డు గోపాల్ లాగా ఉండాలని చెప్పేసి అట్లా 2 పిక్స్ పెట్టిర్రు. ఒకటేమో 3D, ఒకటి నార్మల్. సో అక్కడ ప్రిపరేషన్స్ అయిన తర్వాత నేను ఇంటికి వచ్చిన అనమాట. ఇక్కడ ఏంటంటే పరాటా, పూరి అండ్ చపాతీ మూడింటికి సేమ్ గోధుమ పిండితోనే చేస్తాం కాబట్టి నేను అక్కడ ఏంటంటే పూరీలో వేయించడానికి ఆయిల్ పెట్టేసి అండ్ చపాతీ ఇంకా పరాటా కాల్చడానికి పెంక కూడా పెట్టేసిన. లిటరల్గా ఏమైందంటే మల్టీ టాస్కింగ్ చేయాల్సి వచ్చింది, చాలా హరీగా లేట్ అయిపోతుందేమో అని చెప్పి. కానీ అట్లా చేయడం వల్ల బిస్కెట్ అయింది అన్నట్టు. సో నా పరాటా సరిగ్గా రాలేదు. నేనేమంటున్నా అంటే ఏదన్నా చేసేది ఉంటే ఎక్కువ పనులున్నా కూడా ఒకటొకటి చేసుకోవాలని, అంటే కొంచెం ఎక్స్పర్ట్స్ అయితే చేస్తారు మన మమ్మీ లాంటి వాళ్ళు. కానీ నేను అట్లా చేయడం వల్ల కొంచెం మాడిపోయింది నా పరాటా కొంచెం. తర్వాత మెల్లగా ఒకటొకటి చేసిన అండ్ నేను రెడీ అయిపోయి కూడా వెళ్ళిపోయినా అనమాట. వెళ్ళిపోయేసరికి వీళ్ళందరూ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. ఏంటంటే మనం దేవుడికి కూర్చోబెట్టడానికి పీట అండ్ 56 రకాల ప్రసాదాలు చేస్తున్నాం కాబట్టి అవన్నీ పెట్టడానికి స్పేస్ కావాలి. ఇక్కడ నేను ఫ్రూట్ సలాడ్ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకేందంటే ఈ పీటకి పువ్వులు డెకరేట్ చేయడం కానీ ఇవన్నీ డెకరేట్ చేయడం ఏంటంటే చూడ్డానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది కంప్లీట్ అయిన తర్వాత. బట్ దీని బ్యాక్గ్రౌండ్ బిహైండ్ the scenes అనేది చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఎక్కువ పనులు ఉంటాయి. మనం బేసిక్గా ఏమైనా పూజలు చేసినప్పుడు 5 అట్లా ప్రసాదాలు చేస్తేనే చాలా పని ఉంటుంది. ఇక్కడైతే మొత్తం 56 రకాల ప్రసాదాలు ఆల్రెడీ కొన్ని బిఫోర్ డే చేసి పెట్టుకున్నారన్నమాట, చిన్న చిన్న లడ్డూలు అట్లాంటివి. అండ్ సేమ్ డే అయితే మన రైస్ ఐటమ్స్ కానీ స్వీట్స్ కానీ చేస్తున్నారు. ఇక్కడ నేనైతే ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను అన్నమాట. లాస్ట్ మినిట్లో ఇంకా అంతా అయిపోయినాయి అనే టైంలో చేసిన, because bananas ముందే కట్ చేసి పెడితే పాడవుతాయి అని చెప్పేసి. అండ్ ఇక్కడ చిన్న చోటి అండ్ శ్రీనిధి వీళ్ళు మా ఫోర్త్ బావ వాళ్ళ పాపలు, వాళ్ళు కూడా రెడీ అయిపోయి వచ్చారు. అంటే అందరూ ముందే అనుకున్నారనమాట ఇట్లా గాగ్రాస్ వేసుకుందాము అని చెప్పి, హాఫ్ శారీస్ వేసుకొని గోపికల్లాగా రెడీ అయిపోయి కోలాటం చేద్దామని చెప్పి, డ్యాన్స్ చేద్దామని చెప్పి ముందే అంతా ప్రీ ప్లానెడ్ ఉండే అన్నమాట. ఇంక ఇక్కడ ఫ్రూట్ సలాడ్ చల్లగా అయిపోయిన తర్వాత దాంట్లో సలాడ్లో అవి వేసేసిన. వేసిన తర్వాత ఇక్కడ మెయిన్ టాస్క్ ఏమైందంటే బ్యాక్గ్రౌండ్లో వేసిన 2 పీటలు ఉన్నాయి కదా, దాంట్లో ఒక పీట కృష్ణుడు అండ్ ఆయన ఉయ్యాల ఇంకా అదంతా పెట్టడానికి. ఇంకొకటి ఏంటంటే ప్రసాదాలు పెట్టడానికి. బట్ 56 ప్రసాదాలు కాబట్టి చాలా ఎక్కువ గిన్నెలు ఉండడం వల్ల దాంట్లో అవ్వలేదు. సో దానికోసం కింద ఇంకో 2 బనానా లీవ్స్ తీసుకొని దాన్ని స్టాఫ్లర్తో కొట్టి అటాచ్ చేసి ఏంటంటే ఎక్కువ స్పేస్ అవుతుంది కదా అట్లా అని చెప్పి ఇంకా కొన్ని రైస్ ఐటమ్స్ అన్నీ అప్పుడప్పుడే ప్రిపేర్ చేస్తున్నారు వేడిగా ఉండాలని చెప్పి. అండ్ నైట్ 12 o'clockకి పూజ కాబట్టి ఇంకా 11 ఆ టైంలో ప్రిపేర్ చేస్తే ఏంటంటే దేవుడికి కూడా వేడిగా ఉంటాయని. అండ్ ఆ గ్యాప్లో ఇంకా వేరే అక్క వాళ్ళు ఉంటారు కదా కొంతమంది బన్నీ ఫ్రెండ్స్ అండ్ మా అక్క వాళ్ళే 5 మెంబర్స్ ఉంటారు కదా. సో అట్లా ఏంటంటే ఒక అక్కనేమో మొత్తం రవ్వతోని రెడీ అయ్యే ప్రసాదాలు, ఒక అక్కనేమో సాబుదానాతోని రెడీ అయ్యే ప్రసాదాలు, ఒక అక్క ఏమో శనగపప్పుతో రెడీ అయ్యే ప్రసాదాలు, నేనేమో గోధుమ పిండితో రెడీ అయ్యే ప్రసాదాలు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్తో ప్రిపేర్ అయ్యేటివి చేసుకోవడం వల్ల ఏంటంటే ఈజీ అయిపోయింది. అండ్ ఒకరేమో కొన్ని స్వీట్స్ అండ్ ఇంకొకరేమో మొత్తం స్నాక్ ఐటమ్స్, ఇంకా కొందరేమో రైస్ ఐటమ్స్ అంటే పుదీనా రైస్, టమాటా రైస్, కొత్తిమీర రైస్, లెమన్ రైస్ అట్లా అన్నమాట. సో ఫైనల్గా అయితే 56 ప్రసాదాలు రెడీ అయినాయి. అండ్ చాలా ఎగ్జైటెడ్గా అందరూ మంచిగా పార్టిసిపేట్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా కొన్ని ఎక్కువనే అయినాయి అన్నమాట చేసిన దానికన్నా. ఇక్కడ పన్నీర్, బీట్రూట్ కర్రీ, శనగ కర్రీ, పోలేలు, రవ్వ లడ్డూలు, ఇంకా బనానా ఫ్రైస్, చాలా ప్రసాదాలు ఉండే. ఇక్కడ మీకు స్క్రీన్లో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కలిపి 56 ఉండే అన్నమాట. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా 56 ప్రసాదాలు ఒక దగ్గర చూడడం. అంటే బేసిక్గా ఇస్కాన్ టెంపుల్లో ఎక్కడైనా స్పెషల్ పూజలు ఉన్నప్పుడు కానీ స్పెషల్ అకేషన్స్ అప్పుడు చాలా వెజ్ ఐటమ్స్ పెడతారు కదా, అవన్నీ ఇన్స్టాగ్రామ్ రీల్స్లోనే కాకుండా ఇప్పుడు లైవ్లో కూడా చూస్తున్నా. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత 12 o'clockకి ఎగ్జాక్ట్లీ పూజ చేయాలి కాబట్టి దానికోసం కొంచెం ముందు టైం ఉంటే అందరు రెడీ అయిపోయి వచ్చేసిర్రు. సో అట్లా అందరు కలిసి కూర్చొని కృష్ణుడి నామాలు, సంకీర్తనలు అవన్నీ ప్రిపేర్ చేస్తారు అన్నమాట. సో ఒక సైడ్ కృష్ణుడి నామకీర్తన జరుగుతుంది, ఇక్కడ ప్రిపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. సో అందరు రెడీ అయిపోయిన తర్వాత ఒక పీట మీద సేమ్ 2 ఫోటోలు పెట్టి ఇంకా డెకరేషన్కి ఆవులు, ఇంకా 5 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్, ఇంకా అక్కడ కృష్ణుడిని పడుకోబెట్టడానికి ఉయ్యాల అవన్నీ ప్రిపేర్ చేసిర్రు అనమాట. అండ్ ఇక్కడ భజన జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే 12కి నిద్ర లేచి కృష్ణుడు పుడతాడు అన్నమాట. సో అదంతా కూడా మీకు నెక్స్ట్ ఇంకా చూపిస్తా. సో మీరు ఎవరైనా కృష్ణుడి అంటే కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసుకున్నారా? సెలబ్రేట్ చేసుకుంటే ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే కృష్ణుని భజనలో పార్టిసిపేట్ చేయడం ఇదే ఫస్ట్ టైం.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ఇంకా నైట్ 12 అవ్వగానే ఇక్కడ ఏంటంటే మనకి ఒక బౌల్లో గులాబీ రేకులు కనిపిస్తున్నాయి కదా, దాని కింద కృష్ణుడి విగ్రహం ఉందన్నమాట. అండ్ దోసకాయ కూడా పెడతారు ప్లేట్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేసే వాళ్ళందరూ. సో ఇక్కడ కృష్ణుని నిద్ర లేపుతుర్రు అన్నట్టు. కృష్ణుని నిద్ర లేపడానికి ఒక పాట, అండ్ పంచామృతం చేసేటప్పుడు ఒక పాట, నైవేద్యం అర్పించేటప్పుడు ఒక పాట. సో ఇవన్నీ రెగ్యులర్గా ఇస్కాన్కి వెళ్ళే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సో ఇక్కడ ఎవరైతే ఈ గర్ల్స్ అందరు గోపికల్లాగా రెడీ అయ్యారో వాళ్ళందరూ వచ్చి అందులో నుంచి ఫ్లవర్స్ తీసి ఇంకొక ప్లేట్లో పెట్టడం వల్ల ఇక్కడ కృష్ణుడు నిద్రలేస్తాడు అనమాట. సో అప్పుడు ఆయనకి జన్మ వచ్చినట్టు అన్నమాట, లైక్ పుట్టిండనమాట. 12 గంటలకి ఎగ్జాక్ట్గా ఇట్లా చేస్తారు. అండ్ దోసకాయ కట్ చేసేసిర్రు. ఇది ఎందుకు అనేది ఎవరికైనా తెలిస్తే నాకు రీజన్స్ కామెంట్స్లో చెప్పండి, because ISKCON భక్తులు ఉంటేనైతే వాళ్ళకి తెలుస్తుంది. అండ్ దాని తర్వాత ఏంటంటే పంచామృతంతో అభిషేకం చేయడానికి బన్నీనే పూజ చేస్తుంది కాబట్టి తను ఫస్ట్ స్టార్ట్ చేసింది అనమాట. పెరుగు, తేనె, ఇంకా షుగర్, నెయ్యి, మిల్క్, కర్డ్, సో ఈ 5 కలిపి అభిషేకం చేసింది విగ్రహానికి. మనం నార్మల్గా ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఎట్లా చేస్తాం అంటే ఇప్పుడే కృష్ణుడు పుట్టిండు కాబట్టి పుట్టిన తర్వాత ఆయనకి పంచామృతంతో అభిషేకం చేసి విగ్రహ ప్రతిష్టాపన చేస్తారు కదా, అట్లా అన్నమాట ఈ ప్రాసెస్ అంతా కూడా. నాకైతే మంచిగా అనిపించింది. అండ్ అప్పటికి నైట్ 12 అయిపోతుంది కానీ అందరు చాలా యాక్టివ్గా ఉండి, వీళ్ళందరూ అయితే బేసిక్గా ఇస్కాన్ భక్తులు, నార్మల్ పీపుల్ కూడా మస్తు యాక్టివ్గా ఉండే. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వచ్చిర్రు, ఈవెన్ చిన్న చిన్న పిల్లలు కూడా అందరు మేల్కొని ఉండే అన్నమాట. సో బన్నీ చేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా విగ్రహానికి అభిషేకం చేసిర్రు. ఇక్కడ చోటి కూడా చేస్తుంది, తనకి చేయడానికి రాకపోతే నేను పక్క నుండి చూపిస్తున్నాను అన్నమాట. తన తర్వాత నేను చేసిన, దత్తు చేసిన, ఇంకా మా బావ వాళ్ళు, అన్న వాళ్ళు అందరు అభిషేకం చేసిర్రు.
అట్లా దగ్గరుండి దేవుడికి అన్నీ చేసి మన హ్యాండ్స్తోని మనము పార్టిసిపేట్ చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు మనకి ఏదైనా టెంపుల్స్లో విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేయాలి అంటే ఫస్ట్ దానికి హోమం చేసి, తర్వాత అభిషేకాలు చేసి, తర్వాత పూజలు చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తారు కదా. నాకు ఎగ్జాక్ట్లీ అదే ఫీలింగ్ వచ్చిందన్నమాట. అండ్ వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్సే, ఒకరి తర్వాత ఒకరు అందరు అభిషేకం చేసిర్రు. అండ్ దత్తు కూడా చేసిండు అన్నమాట. అప్పటికే చాలా లేట్ అవుతుంది కానీ అందరూ చాలా భక్తితో నుండే లిటరల్గా మేము ఇంటికి వెళ్ళేసరికి ఒక 2 o'clock అట్లా అయింది, బట్ అట్లా అనిపించలేదు. సో అభిషేకం చేసిన తర్వాత దేవుడికి మంచిగా కడిగి తూడ్చేసి ఆయనకి కొత్త డ్రెస్ అండ్ కొత్త టోపీ అవన్నీ తీసుకొచ్చిర్రు అన్నమాట. క్యూట్గా లిటరల్గా మనం చిన్న పిల్లలని ఎట్లా అయితే రెడీ చేస్తామో ఇక్కడ కృష్ణుని కూడా అట్లా రెడీ చేస్తున్నారు అక్క అండ్ బన్నీ కలిసి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఎట్లయితే అలంకరించుకుంటామో దేవునికి కూడా అట్లా మంచిగా కొత్త బట్టలు, క్యాప్
ఆయనకి బొట్లు, ఫ్లవర్స్ అన్నిటితోని అలంకరణ చేసి అక్కడ ఆయన కోసం ప్రిపేర్ చేసిన ఉయ్యాలలో పెట్టి అందరు ఊపిరు అన్నమాట. సో అంటే సేవ చేసినట్టు అనమాట, ఆయన నిద్రపుచ్చుతున్నట్టు. అప్పుడే లేచిండు కదా, లేవడము, అభిషేకం చేయడము, దాని తర్వాత ఆయనను అలంకరించి పడుకోబెట్టడము. సో ఇదంతా కూడా పూజ ప్రాసెస్. దీని తర్వాత మేము ఫస్ట్ టైం ఇద్దరం కలిసి కన్నయ్యకి ఇట్లా ఉయ్యాలు ఊపినాం. నాకు క్యూట్ అనిపించింది అనమాట ఈ మూమెంట్ అయితే. సో మీకు కూడా ఎవరికైనా నచ్చితే నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ మా బావ వాళ్ళు మేము ఇద్దరం జంటలు ఉండే కాబట్టి అట్లా జంటలు ఊపినాం. మిగిలిన వాళ్ళందరూ కూడా అట్లనే సేవ చేసిన తర్వాత హారతి ఇచ్చేసి నైవేద్యంకి స్పెషల్ పాట ఉంటుంది. సో నైవేద్యం అర్పించేటప్పుడు ఆ నైవేద్యం పాట పాడి దాన్ని కంప్లీట్ అయిపోయినది అనమాట పూజ. అక్కడికి పూజ అయిపోయిన తర్వాత మా ఫిఫ్త్ అక్కది బర్త్డే ఉండే సేమ్ డే మండే రోజు 26th రోజు. సో అట్లా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇక్కడే ఉండే, ఫ్రెండ్స్ కూడా ఇక్కడే ఉండే కాబట్టి అందరం కలిసి బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేసినాం. సో వీళ్ళందరూ ఇట్లా ఆ మిడ్ నైట్ కూడా చాలా ఓపికతోని ప్రీ ప్లానెడ్గా వాళ్ళు రెడీ అయ్యి దేవుణ్ణి రెడీ అయ్యి ఫైనల్గా అయితే మా కృష్ణాష్టమిని అట్లా సెలబ్రేట్ చేసిర్రు. అండ్ వాళ్ళ సెలబ్రేషన్స్లలో నేను పార్టిసిపేట్ అయ్యి ఆ పూజ మీ అందరికీ చూపిస్తున్నందుకు ఇంకా కొంచెం ఎక్కువ హ్యాపీ ఉండే అనమాట. సో బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాలు అన్నింటినీ ఎవరికి నచ్చింది వాళ్ళు తిన్నారు. ఆ మిడ్ నైట్లో కూడా తినేసిర్రు అన్నమాట. ఇంకా మేము తొందరగా వెళ్ళిపోయినాం కాబట్టి అవన్నీ క్యాప్చర్ చేయలేకపోయినా. సో ఇట్లా మా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగినాయి. అండ్ మీకు మా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ నచ్చితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తోని షేర్ చేసుకోండి. అండ్ ఆల్సో ఇంకా ఏమన్నా అప్డేట్ చేసుకోవాల్సిన థింగ్స్ ఉన్నా ఆర్ఎల్స్ ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. నేను నెక్స్ట్ వీడియోకి దాన్ని రిపీట్ చేయకుండా చూసుకుంటా. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Bye bye.